హలో గాయ్స్, నమస్తే అందరికి. ఇవాళ మనం చెన్నైలో ప్రసిద్ధమైన వడపళని అండవార్ స్వామి ఆలయానికి వచ్చాము. అంటే వడపళని మురుగన్ స్వామి టెంపుల్కి వచ్చాం. ఈ ఆలయం దాదాపు 125 ఏళ్ల క్రితం స్థాపించబడింది. భక్తుల కోరికలు నెరవేరే ఆలయంగా ఇది ఎంతో పేరు పొందింది. వివాహం, ఉద్యోగం కోసం భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. సినిమా వాళ్ళు కూడా ఇక్కడికి వస్తుంటారు. సినిమా స్టార్ట్ చేసే ముందు కానీ, సినిమా రిలీజ్ చేసే ముందు కానీ ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడ రాజగోపురం సుమారు 40 మీటర్ల ఎత్తులో ఉంటుంది. దీనిపైన మురుగన్ స్వామి జీవితంలోని ఘట్టాలను చెక్కిన శిల్పాలు ఉంటాయి. గుడి లోపల మురుగన్ విగ్రహం పళని మురుగన్ లాగా నుంచోని ఉంటుంది. ఈ టెంపుల్ చెన్నైలోని వడపళనిలో ఉంటుంది. మెట్రోకి టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది. బస్ స్టాండ్ కూడా అన్ని వైపుల నుంచి ఉంటాయి. మీరు చెన్నైకి వచ్చినప్పుడు తప్పకుండా దర్శించండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెన్నై బీచ్ గురించి ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి.